రైతుల కోసం ఇక్కడికి వచ్చి చేసినటువంటి మన రాయదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులన్న గారికి నమస్కరిస్తూ, మరి ఆర్డీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి ప్రభుత్వాధికారులకు, పెద్దలకు, ఇతర మిత్రులకు, రైతులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము ఇంతవరకు మనం అమ్ముకనింది మాత్రమే చెప్పినారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు హెచ్ఎల్సి కాలువ నిండా నీళ్లు పోతున్నా మనము నీళ్లు కండ్లెదురుగా చూసి ఒక చుక్క కూడా మనకి మాగానికి నీళ్లు కట్టుకోలేని పరిస్థితి. మన కాలువ శ్రీనివాసులు అన్న వచ్చిన తర్వాత దాన్ని పద్ధతినే మార్చేసినాడు. ఐఏబి మీటింగ్ పెట్టాలా, నీళ్లు వదలాలి. అప్పుడు ఐఏబి మీటింగ్ అయ్యే వరకు నీళ్లు వదిలే పంటలకు వచ్చేవి కాదు. ఇప్పుడు కెనాల్కి నీళ్లు ఎప్పుడు వస్తే అప్పుడు మన చేనులకు నీళ్లు వస్తున్నాయి. అది మన కాలువ కాలువ శ్రీనివాస గారి ఘనత. మరి ఈ శ్రీధరకట్ట గ్రామము, గౌనూరు, కృష్ణాపురము, లింగదాడు ఇవన్నీ కలిసి పది కిలోమీటర్లు, దాదాపు పది కిలోమీటర్లు ఉంటుంది అనమాట కాలువ ఇది. ఈ పది కిలోమీటర్ల కాలువ చివరి ఆయకట్టుకు అందాలంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు నీళ్లు అందేవి కాదు. ఈ రోజు చివరి ఆయకట్టు రైతులు కూడా పంట పండించుకొని మనం మొదటి రైతుల కంటే ముందు వాళ్ళే నాట్లేసుకునే పరిస్థితి ఈ రోజు. దానికి ఏం చేయాలా, ఏ ఏమి ఆ కెనాలు కర్ణాటకలో ఉండే డ్యామ్ నుంచి మన నూట ఐదో నంబరు కిలోమీటర్ వరకు అది నాలుగు వందల కోట్లతో కర్ణాటక గవర్నమెంట్ తో మాట్లాడి మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన వాటా ఇచ్చి మన నీళ్లు మనకి ఆడ నీళ్లు ఎత్తితే ఇక్కడికి నీళ్లు అందేవి కాదు మనకి. ఆ నీళ్ళన్నీ మనకు వచ్చి ఈరోజు మనం పంటలు పండించుకుంటున్నాం. అందుకోసము మనం ఆయనకి ఈరోజు కృతజ్ఞత సభ చాలా చిన్నది. మనమంతా రైతులు కూడా చాలా ఆయనకు రుణపడి ఉన్నాం. మరి ముందుకు కూడా ఇదే విధానాన్ని కొనసాగిస్తూ మరి ముందుకల్లో చెరువు అయిపో అయిపోతే ముందు మనకి ఎప్పుడు మనకి నీళ్లు తక్కువ వచ్చినా మన పంటలకి నీళ్లు వచ్చే విధంగా కృషి చేసి అదొక ఘనత. తర్వాత ఇప్పుడు ఒక టీఎంసీ నీళ్లు మనకి నీళ్లు ఎప్పుడు అయిపోయినాయి, మొన్న ఇరవై ఎనిమిదో తారీఖే నీళ్లు అయిపోయినాయి. అయిపోయినా కూడా ఇంకొక టీఎంసీ నీళ్లు గవర్నమెంట్ దగ్గర మాట్లాడి ఇంకో టీఎంసీ నీళ్లు కూడా పంటలు ఉన్నాయి, పంటలు ఎండిపోతాయని ఇంకా ఇంకో టీఎంసీ నీళ్లు కూడా వదిలించినాడు. దానికి కూడా అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కాలువ శ్రీనివాస్.
ఎందెందు వెతికి చూచిన అందందే గలడు శ్రీనివాసుడు, ఈ గోవిందుడు అందరి వాడు.
గ్రామం నందు ఈ యొక్క ఎంఎస్పి ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ అనేదాన్ని సకాలంలో రైతులందరికీ అందించి చాలా బాగా దీన్ని వేగవంతం చేసి ఈ యొక్క సౌలభ్యాన్ని అందరూ ఉపయోగించుకునే విధంగా చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి, డే అండ్ నైట్ దాన్ని మానిటర్ చేసి అది ఇక్కడ లారీ స్టార్ట్ అయినప్పటి నుంచి మిల్లులో డౌన్లోడ్ అయ్యేంత వరకు దాన్ని కంటికి నిద్ర లేకోకుండా చెక్ చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ వాళ్ళకి, అంతేకాకుండా వాళ్ళకి ఆ ఫండ్స్ ని ఫ్లోలో వాళ్ళకి ఇమ్మీడియట్ గా ఇప్పించేదానికి కృషి చేసినటువంటి మన డిఎం సివిల్ సప్లైస్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ గారికి, అందరికన్నా కీలకమైన పాత్ర పోషించినటువంటి సిఇఓ అయినటువంటి శ్రీధర్ గట్ట, అదేవిధంగా ఉద్యోగాలు వారికి అందరికీ, తర్వాత ఈ సభపై ఉన్నటువంటి మన ఆర్డీఓ గారికి, ఇతర మండల లెవెల్ ఆఫీసర్స్ కు, అదేవిధంగా నాయకులకు, ప్రెస్, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పోలీస్ సిబ్బందికి అందరికీ నా నమస్కారం. దీంట్లో అందరూ వక్తలందరూ చెప్పినారు. రెండు విషయాలు ఏముందంటే, ఈ ప్రోగ్రాము స్టార్ట్ అయినప్పుడు ఇంత ఈ యొక్క ప్యాడీ పోతుందా అని చాలా మేము డౌట్ పడ్డాము. కాకపోతే దీంట్లో అన్ని శాఖల వాళ్ళు దీన్ని సమన్వయం చేసుకుని మన పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి యూఆర్డీ కానీ, ఎంపీడీఓ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ, అంతేకాకుండా అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ వీళ్ళు కూడా దీంట్లో ఉండి సమన్వయంతో దీన్ని ముందుకు తీసుకుపోయినారు. అనూహ్యంగా ఒకనొకప్పుడు లాస్ట్ కి ఈ యొక్క సచివాలయం ఈ యొక్క ఈ యొక్క పిఎస్సిఎస్ శ్రీధరగట్టకి అదేవిధంగా ఉద్యోగాలకి ఒక్కసారిగా రైతులు మీద పడితే దాన్ని కంట్రోల్ చేయడానికి నేనే చాలా సార్లు శ్రీధరగట్టకి ఉద్యోగాలకు కూడా రావడం జరిగింది. అంతేకాకుండా రైతులు తీసుకుని వచ్చి ఈ యొక్క లారీని ఈ యొక్క పిఎస్ఎస్ లో పెట్టుకోకుండా వాళ్ళు ఎక్కడైతే ధాన్యాన్ని ఆరబెట్టుకున్నారో అక్కడికే మేమే లారీని పంపించి.
స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి కాలువ శ్రీనివాసరావు సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, వివిధ అధికారులు, పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా రైతులు అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు చెప్పినటువంటి మాటలన్నీ వాస్తవాలు. డిసెంబర్ ఎనిమిదవ తేదీన మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేటువంటిది మన నియోజకవర్గంలోనే కనేకల్లో పిఎస్సిఎస్ కనేకల్లో స్టార్ట్ అయింది. ఆ రోజు మధ్యాహ్నం పూట గౌరవ ఎమ్మెల్యే గారితో ప్రారంభించబడి తర్వాత ఉద్యోగాలు, చివరికి శ్రీధరగట్ట ప్రారంభించుకున్నాం. ఈ యొక్క ప్రారంభం నుంచి అనేకమైనటువంటి సమస్యల్లో చిన్న చిన్న స్టార్టింగ్ నుంచి వచ్చినటువంటి ప్రతి దాంట్లో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క పాత్ర అనేటువంటి దాన్ని నేను మర్చిపోలేనటువంటిది. ఎందుకంటే అధికారులుగా మా బాధ్యత అది.
మేము మా డ్యూటీ మాత్రం చేస్తున్నాం. అయితే గౌరవ ఎమ్మెల్యే గారు రైతులతో మాట్లాడటం కానీ, ఎక్కడెక్కడైతే గోనె సంచులో ఇబ్బందులు ఉన్నటువంటి విషయాలు కానీ, మరి ముఖ్యంగా మనకి మనకున్నటువంటి ప్రొక్యూర్మెంట్ దాన్ని బట్టి కొంతవరకు లిమిట్ ఇచ్చారు. మరలా లోకల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులతో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి, అలాగే గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ ఈ తీసుకునేటువంటి ప్రొక్యూర్మెంట్ కూడా దాన్ని పెంచడం జరిగింది. ఆ పెంచడం అనేది కేవలము మన గౌరవ ఎమ్మెల్యే గారి దాని కృషి వల్లనే అయింది. ఎందుకంటే కొంత అధికారులు చెప్పేదానికంటే కూడా గౌరవ ఎమ్మెల్యే గారు స్థానికంగా రైతుల యొక్క మీ నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ పైకి గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ సీఎం గారికి చెప్పి ఒప్పించిన దానివల్ల మనకి సివిల్ సప్లై కమిషనర్ గారు కూడా దానికి పర్మిషన్ ఇవ్వటము, దానికైతే ఎక్కువగా రీచ్ అయ్యాము కూడా. మనం తీసుకురావడమే కాదు కానీ దాన్ని పూర్తిగా దాన్ని రీచ్ అయ్యి మీకు ఉపయోగపడే విధంగా మనందరికీ గతంలో చూసుకుంటే నలభై ఎనిమిది గంటల్లో, అంటే ఈ సంవత్సరం కొత్తగా పెట్టినటువంటి కొత్త ఒక పద్ధతి ఏంటంటే గౌరవ ప్రభుత్వము సీఎం గారు నలభై ఎనిమిది గంటల్లోనే రైతుకు ఆ యొక్క మనీని బ్యాంకు ద్వారా ఇమీడియట్ గా వారి అకౌంట్ లో వేయడం. దీనికి అవుతుందా లేదా అనేటువంటిది జిల్లా లెవెల్లో మన కలెక్టర్ గారు ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం, సీఎం లెవెల్లో సీఎం గారు కూడా అక్కడ సెక్రటేరియట్ లో ఒక
సమర్థత బయటపడతారు. ఇది పెద్ద ఉదాహరణ, ఒక కేస్ స్టడీ లాంటిది. మన నియోజకవర్గం లేదా జిల్లా వ్యాప్తంగా మన దగ్గర సింగనమల నియోజకవర్గం రెండు నియోజకవర్గాల్లోనే వరి ఎక్కువగా పండుతుంది. సాధారణంగా రైతులు కళ్ళాల్లోనో లేకపోతే వాళ్ళ పొలాల్లోనో ఆరబోసుకొని అక్కడే అమ్మేసుకుంటా ఉంటారు. ఎక్కువ రోజులు చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని నిల్వ చేసుకునే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు వ్యాపారస్తులు చెప్పిందే ధర, రైతుకు వేరే గత్యంతరం ఉండదు. ఇంట్లో అవన్నీ నిల్వ చేసుకుందామంటే ఇల్లు పట్టదు, చిన్న ఇల్లు ఉంటాయి. ఆ ఇళ్లల్లో పండిన ధాన్యాన్నంతా తీసుకొచ్చి నిల్వ చేసుకునే వెసులుబాటు ఉండదు. ఇట్లాంటప్పుడు ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు తక్కువైనా అమ్మేద్దాంలే అనే ఆలోచనకే చిన్న చిన్న రైతులందరూ వస్తారు. ఈసారి కనీస మద్దతు ధరకు బహిరంగ మార్కెట్లో ధరకు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు వ్యత్యాసం ఉంది. ఇప్పుడు మనం ఏ గ్రేడ్ రకాన్ని రెండు వేల మూడు వందల రూపాయలకు కొంట కొన్నాం, రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు అనుకుంటా, అంతేనా? రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. మామూలుగా అయితే బి గ్రేడ్ అయితే రెండు వేల మూడు వందలు. ఇట్లా ఈ ధర కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించిన ధర. అంటే రైతులు పండించిన వరి ధాన్యానికి ఈ ధర ఇవ్వాలి, బహిరంగ మార్కెట్లో ఈ రకమైన ధర పలకాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. తీరా చూస్తే పద్దెనిమిది వందల యాభై, పద్దెనిమిది వందల డెబ్బై ఇట్లా అంతనా పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందల యాభైకి మించి ధర లేదు. రెండు వేల మూడు వందలు ఎక్కడ, పద్దెనిమిది వందలు ఎక్కడ, అంటే దాదాపు ఐదు వందల రూపాయలు క్వింటాలకు తేడా ఉంది. దీన్ని ఎట్లా మనం అధిగమించాలని ఆలోచన చేస్తే ఏకైక మార్గం ప్రభుత్వం రంగంలోకి దిగితే తప్ప ధర స్థిరీకరణ జరగదు. దాంతో జిల్లా అధికారులు ఒక లెక్కేసినారు, ఒక ఐదు వేల మెట్రిక్ టన్నులు కొంటే ధర పెరుగుతుంది, రైతులకు బహిరంగ మార్కెట్లో కూడా ఈ రకంగా రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల కంటే ఎక్కువే ధర వస్తుంది లేని ఒక అంచనా వేసి ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనాల్సిన అవసరం ఉందని ప్రతిపాదన పంపించారు. మనం ఆర్డీఓ గారు నేను అందరూ వెళ్ళి కనేకల్లులో ఓపెన్ చేశాం. తర్వాత బొమ్మనహాలో మన నాయకులందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చింది ఏమంటే, ఈసారి బళ్ళారి నుంచి వ్యాపారస్తులు రావడం లేదు, మనకు ధర పలకదు, దయచేసి మీరు ఎక్కువ మోతాదులో ప్రభుత్వం నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేయిస్తేనే రైతులకు న్యాయం జరుగుతుంది అని అడిగినప్పుడు నేను డిఎం సివిల్ సప్లైస్ ని అట్లాగే అధికారులందరినీ పిలిపించుకొని మాట్లాడా. మాట్లాడితే ఇది ఇంతే అంటా ఉన్నారు, ఇంతకు మించి చేయలేమంటా ఉన్నారు సార్ అన్నారు. అంటే ఎండి సివిల్ సప్లైస్ తో మాట్లాడా, ఆయన కూడా ఇది కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందో లేదో, మనం పరిమాణం ఇప్పటికే పెంచుకుంటా పోతా ఉన్నాం, గోదావరి జిల్లాల్లో కూడా ఎక్కువ కొనాల్సిన పరిస్థితి వస్తా ఉంది, కష్టమైతుంది సార్ అన్నాడు.
ఇంకా ఏం కలెక్టర్ గారు అప్పుడే సెలవు పెట్టి పోయినారు. ఏం చేయాలని నాకు దిక్కు తెలియలే. ఇంకా దేవుడా నువ్వే దిక్కు అన్నట్లా చంద్రబాబు సారు నువ్వే దిక్కు అని అడిగాం. అంతే కదా, ఇంకా మన బాధలు ఎవరు చెప్పుకుంటాం, ఆయన తప్ప. ఆయన అట్లయితే మీ దగ్గర ఎంత ధాన్యం ఉందో చూద్దాంలే, మాక్సిమం కొనేదానికి ఆదేశాలు ఇద్దాంలే అని ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ప్రద్యుమ్న గారు ఉంటారు. ఈ సివిల్ సప్లైస్ విభాగం ఆయన చూస్తాడు. ఆయనకి చెప్పాను. చెప్తే అర్జెంటుగా ఒక లెటర్ పంపండి సార్ మీరు అన్నారు. వెంటనే ఒక లెటర్ పంపించాము. ఆయన ఆర్డర్ వేశారు, ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ఇది పన్నెండు వేల ఐదు వందలు ఇంకా ఎక్స్ట్రాగా కొనాలని అడుగుతా ఉన్నారు ఎమ్మెల్యే గారు, ఇది ఫస్ట్ కొనేయండి అని ఆయన ఆర్డర్ ఇచ్చినారు. ఆ కొనేయించి ఆయన ఎవరంటే వీరపాండన్ గారు, మన జిల్లా కలెక్టర్ గా పనిచేసిన ఆయన. ఆయన ఫోన్ చేసినాడు, ఏం సార్ మీకు సమస్య వచ్చిందంటేనే అని. అవును మరి నాకు చెప్పచ్చు కదా, నేనే కదా కొనిచ్చేదంటే, నేను ఎవరు ఎండి ఆయన మాట్లాడానంటే ఆయన కంటే పెద్ద స్థానంలో నేను ఉన్నాను కదా, మీకు ఎందుకు కొనిస్తాలే సార్ అని ఆయన ఒక ఆర్డర్ వేసి ఇమీడియట్ గా మరి ఎక్కువ మోతాదులో కొనేదానికి అవకాశం వచ్చింది. వస్తే ఇప్పుడు మన వాళ్ళు లెక్క ప్రకారం పదమూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఏడు వందల తొంభై తొమ్మిది అంటే పదమూడు వేల ఎనిమిది వందల క్వింటాలు మెట్రిక్ టన్నులు మన దగ్గరే కొన్నారు. కేవలం నూట పదిహేను మాత్రమే సినిమాల నియోజకవర్గంలో కొన్నారు, మిగతాదంతా మన దగ్గరే కొన్నారు. దీంట్లో ముప్పై రెండు కోట్ల రూపాయలు రైతులకు ప్రభుత్వం డబ్బులు చెల్లించింది. ఎట్లా చెల్లించింది? ఇందాక కేశవరెడ్డి చెప్పాడు, కాళహస్తిలో అన్లోడ్ అయిందని మెసేజ్ వస్తానే అకౌంట్లో డబ్బులు పడినాయి. పడినాయా లేదా? దారిలో ఉండగానే పడినాయి. అంటే నీ పొలంలో లేదా నీ కలంలో లోడ్ అయితేనే అది ఇంకా మిల్లుకు చేరకనే నీ అకౌంట్ లో డబ్బులు వేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ను మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత గొప్పగా ఎవరు సహాయం చేయలే గతంలో. మనకు ప్రభుత్వం కొనుగోలు చేయడం మామూలే, కానీ ఇంత పెద్ద ఎత్తున నేను గతంలో కూడా బొమ్మనహాల్ మండలంలో రైతులతో మాట్లాడినప్పుడు ప్రభుత్వం కొంటా ఉంది, కానీ సంచులు సరిగా ఇవ్వడం లేదు. దాంట్లో రాజకీయాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. లోడ్ ఎత్తిన తర్వాత ఆడ అన్లోడ్ అయినప్పుడు మీది తేమ శాతం ఎంత ఉంది, మీది బరువు అంత వచ్చింది ఇంత వచ్చింది అని దాదాపు ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలు ఒక లారీ లోడుకు కట్ చేస్తా ఉన్నారు కాళహస్తిలో మిల్లర్లని చాలా మంది రైతులు కంప్లైంట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈసారి ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. చాలా సాఫీగా అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అట్లాగే రైతుల తరఫున అధికారులందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక టీం వర్క్, ఆర్డీఓ గారు నిరంతరం పర్యవేక్షణ చేశారు. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు దీనిపైన ఎప్పటికప్పుడు సమీక్ష చేశారు. డిఎం సివిల్ సప్లైస్ కానీ వాళ్ళందరూ బాగా కోఆర్డినేట్ చేసుకున్నారు. ఇక్కడ వ్యవసాయ అధికారులు, సిఇఓలు రాత్రి పగళ్ళు కష్టపడ్డారు. వీళ్ళందరి శ్రమ ఫలితంగా రైతుకు దక్కాల్సిన డబ్బులు సకాలంలో దక్కడంతో పాటు బహిరంగ మార్కెట్లో ఏమైంది, రెండు వేల నాలుగు వందల రూపాయల ధర పలికింది. ఇప్పుడు అంతేనా? గవర్నమెంట్ ఒక్కసారి మార్కెట్ లో ఎంటర్ అయితే వ్యాపారస్తుల్లో కూడా ఇది ఎందుకులే, మనం కూడా గవర్నమెంట్ పోటీగా ధర పడితే తప్ప రైతులు ఎవరు మనకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదని అనుకుని మరి వ్యాపారస్తులు కూడా ఈరోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు ధర చెల్లించి రైతుల నుంచి ధాన్యం సేకరిస్తా ఉన్నారు. ప్రభుత్వం చేసిన ఒక మంచి పని వల్ల బాగా పండించుకున్న వరి ధాన్యాన్ని సకాలంలో అమ్ముకోవడంతో పాటు సక్రమంగా మన చేతుల్లోకి డబ్బులు చేరినాయి. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గొప్పతనం. దీన్ని ఎవరు కూడా మర్చిపోకూడదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మనకు ఎనిమిది నెలలు అవుతుంది, దాదాపు ఏడు నెలలు గడిచిపోయింది ప్రభుత్వం వచ్చి, ఎనిమిదో నెల నడుస్తా ఉంది. ఇలాంటి సందర్భంలో ఒక్కసారి ఈ ఎనిమిది నెలల్లో ఏం జరిగిందని మననం చేసుకోవాల్సిన సమయం కూడా వచ్చింది. మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేసాం, చేసామా లేదా? అదే వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పట్టింది ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి. మన ప్రభుత్వంలో సింగిల్ స్ట్రోక్ లో వెయ్యి రూపాయలు పెంచడమే కాదు, వెనక మూడు నెలల బకాయిలతో కలిపి మొదటి నెల ఏడు వేలు ఇచ్చిన గొప్ప ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాదు, దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయలు, ఇంకా ఎక్కువ అంగవైకల్యంతో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం. మంచానికే పరిమితమై మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేల రూపాయలు మన ఇంటికి పంపించి ఒకటో తేదీ ఆరు గంటలకే మన తలుపు తట్టి మరి ఉద్యోగస్తులు వచ్చి జీతం ఇస్తా ఉన్నారంటే ఇంత గొప్ప ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ కొలువి తీరలేదు. అట్లాంటి గొప్ప ప్రభుత్వం మన రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే పనిచేస్తా ఉంది అనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ గ్రామంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టిస్తాం, స్థలాలు లేని వాళ్ళందరికీ స్థలాలు ఇప్పిస్తాం. శ్రీధరగట్ట చెరువుకు నీళ్లు కావాలని బలరాం అయితే మా అమ్మాయి ఎన్నిసార్లు అడిగాడు. అంతకుముందు గోవింద్ రెడ్డి సర్పంచ్ గా ఉన్నప్పుడు మనం అనేక కార్యక్రమాలు చేశాం ఈ గ్రామంలో. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో. అట్లాగే ఈ గ్రామానికి సంబంధించి మనం నీళ్లు ఇస్తే రెండు పంటలు పండించుకుంటారు మా వాళ్ళు, మా చెరువుకు నీళ్లు కావాలని ఎంతబడి చేయించుకున్నాడు బలరాం రెడ్డి. మరి మీ అందరూ కూడా వాళ్ళకు రుణపడి ఉండాలని నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టిన దానికి మీ రుణం ఏ విధంగా తీర్చుకోవాలని ఆలోచన చేసి మరి వాళ్ళ చెరువుకి మీ చెరువుకి నీళ్లు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి నోటి నుంచినే శ్రీధరగట్ట చెరువుకు నీళ్లు ఇస్తున్నామనే మాట చెప్పించగలిగామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి బొమ్మనహాల్ మండలం అంటే అందరూ రైతులు ఉండే మండలం. బ్రహ్మాండంగా కష్టపడి పంటలు పండించుకొని అన్యోన్యంగా బతికే మనుషులుండే మండలం. మరి ఈ మండలానికి ఎంత చేసినా తక్కువే. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రతి గ్రామంలోనూ అభివృద్ధి కార్యక్రమాలు చూపిస్తాం. ఇక్కడ ఉంతకల్లు రిజర్వాయర్ వస్తే బొమ్మనహాల్ కనేకల్లే కాకుండా ఈరేహాల్ మండలానికి కూడా ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ మూడు మండలాలు బ్రహ్మాండంగా బాగుపడేదానికి అవకాశం ఏర్పడుతుందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇందాక గోవింద్ రెడ్డి ఒక మాట చెప్పాడు, ఎప్పుడు చూసినా ఐఏబి మీటింగ్ జరిగితేనే నీళ్లు విడుదల చేసే తేదీ ప్రకటించేవాళ్ళు. కానీ ఈరోజు బొమ్మనహాల రైతులే తూములెత్తే తేదీని సొంతంగా నిర్ణయించుకునే శక్తి ఎవరు ఇచ్చారు? మీ ఎమ్మెల్యే మీకు ఇచ్చారు, అవునా కదా? మీకు అవసరమైనప్పుడు మీ తూములు మీరే ఎత్తుకుంటా ఉన్నారు, నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాత్రిపూట పొలాల చుట్టూ వెళ్ళి పాము కాటకో లేకపోతే నిద్ర లేకుండా ఆడ దోమలు కాటకో ఇబ్బంది పడే అవసరమే లేకుండా బ్రహ్మాండంగా ప్రతి పొలానికి నీళ్లు పడతా ఉన్నాయంటే అది రైతుల పట్ల మాకున్న చిత్తశుద్ధి. రైతు బాగుండాలని బలంగా కోరుకున్న వాళ్ళం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాలు మీ అందరికీ కూడా జరుగుతా ఉన్నాయి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు తోడు పవన్ కళ్యాణ్ గారి పవర్ కూడా తోడైంది ఈ రోజు ఈ రాష్ట్రంలో. అట్లాగే పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు దండిగా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి చిక్కి శల్యమైపోయిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మళ్ళా గాడిలో పెట్టగలుగుతా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతా ఉన్నాం. ఇప్పటికీ ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్లు వచ్చాయి. ప్రతి పల్లెకు రావాల్సిన తారు రోడ్లలో పడిన గుంతలని మనం పూడ్చగలిగినాం. మరి ఈ రకంగా అభివృద్ధి ప్రారంభమైంది, ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. వచ్చే సంవత్సరంలో మరింత ఊపందుకుంటుంది. ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ చూసినా మనం చేసిన కార్యక్రమాలే కనిపించే విధంగా ప్రతి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తామని మీ అందరికీ మాట ఇస్తూ, మరి మీ అందరూ చూపిన అభిమానానికి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
Thank you very much అన్న.